Fact number one.
మనం ఎంతో ఇష్టంగా తినే పానీపూరిని ఇంగ్లీష్లో వాటర్ బాల్స్ అని పిలుస్తారు.
Fact number two.
ఇక్కడ మీరు చూస్తున్నది బ్లూ రింగ్ ఆక్టోపస్. ఇది పసిఫిక్ మరియు హిందూ మహాసముద్రాల నీటిలో నివసించే ఒక చిన్న జీవి. ఇది కాటేసిందంటే మనిషి చావాల్సిందే, ఎందుకంటే దీని విషానికి విరుగుడు లేదు.
Fact number three.
Korea దేశంలో ఉండే కొంతమంది మహిళలు రోజుకు ముప్పై సార్లు వారికి వారే చెంపదెబ్బలు కొట్టుకుంటారంట. ఇలా చేస్తే వారి ఫేస్ అనేది గ్లోగా కనిపిస్తుందని వారి నమ్మకం.
Fact number four.
ఇక్కడ మీరు చూస్తున్న ఈ ఏరోప్లేన్ పేరు Antonov A N two two five. ఇదే ఈ ప్రపంచంలో అత్యంత బరువైన ఏరోప్లేన్. దీని బరువు రెండు లక్షల ఎనభై ఐదు వేల కేజీలు.
Fact number five.
మనందరం అనుకున్నట్టు కప్పలు నోటి ద్వారా నీటిని తాగవు, అవి వాటి చర్మం ద్వారా నీటిని అబ్జార్బ్ చేసుకుంటాయి.
Fact number six.
ఇక్కడ మీరు చూస్తున్న ఈ జంతువు పేరు మోల్. దీని ప్రత్యేకత ఏంటంటే ఇది కేవలం ఒక రాత్రిలో మూడు వందల అడుగుల వరకు గుంతను తవ్వగలదు.
Fact number seven.
ఇక్కడ మీరు చూస్తున్నది కెనడా దేశానికి చెందిన పాస్పోర్ట్. ఈ పాస్పోర్ట్ స్పెషాలిటీ ఏంటంటే ఎప్పుడైతే ఈ పాస్పోర్ట్ను యూవీ లైట్ కింద పెడతారో అది ఈ విధంగా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి అండ్ అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.